రాష్ట్ర ఆర్థిక పరిస్థితులపై అవగాహన ఉన్నప్పటికీ ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న 25,000 కోట్ల రూపాయలు బకాయిలను తక్షణమే చెల్లించాలనే డిమాండ్ జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ ఈ విషయాన్ని స్పష్టం చేశారండి. ప్రస్తుతం రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులకు 3 డియర్నెస్ అలవెన్స్ డిఎస్ పెండింగ్లో ఉన్నాయని, వాటిలో కనీసం ఒక్క డిఏను తక్షణమే ప్రకటించాల్సిన అవసరం ఉందని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఉద్యోగుల నిరీక్షణకు ఇక స్వస్తి చెప్పాలని, వెంటనే నిర్ణయం తీసుకోవాలని ఆయన కోరారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి నెల 6,500 కోట్లు వేతనాలు చెల్లించాల్సిన అవసరం ఉందని, దీనికి తోడు వివిధ రకాల బెనిఫిట్లు, పెన్షన్లు, ఇతర ప్రభుత్వ అనుబంధ సౌకర్యాలు ఇంకా చెల్లింపులకు ఎదురు చూస్తున్నాయి. ఉద్యోగులు రుణభారం పెరుగుతున్న నేపథ్యంలో తక్షణమే DA ప్రకటించడం చాలా అవసరమని ఆయన అభిప్రాయపడ్డారు. ఉద్యోగులకు నెల రోజుల వేతన చెల్లింపులపై చట్టబద్ధత తీసుకురావాలని, ప్రతి నెల 1వ తేదీ నాటికి వేతనాలు ఖచ్చితంగా చెల్లించేందుకు ప్రభుత్వం స్పష్టమైన మార్గదర్శకాలు రూపొందించాలని ఆయన సూచించారు. అలాగే ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ఉన్నత స్థాయి ట్రిబ్యునల్ ఏర్పాటు చేయాలని ఆయన కోరారు. కాకినాడ జిల్లా మూడో కౌన్సిల్ సమావేశాన్ని కాకినాడ అంబేద్కర్ భవన్లో ఆదివారం నిర్వహించారు. ఈ సమావేశానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ కుమార్, కాకినాడ జిల్లా అధ్యక్షుడు జగన్నాథన్, ఇతర ఉద్యోగ సంఘాల ప్రతినిధులు హాజరయ్యారు. ఉద్యోగుల సమస్యలు, వేతన భద్రత, పెండింగ్ బిల్లుల చెల్లింపు, DA ప్రకటనపై సమావేశంలో వివిధ తీర్మానాలు ఆమోదించబడ్డాయండి. ఇక ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న 3 డిఏల్లో కనీసం ఒకటైనా ప్రకటించాలని కేఆర్ సూర్యనారాయణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇది ఆలస్యమైతే ఉద్యోగులు తీవ్రంగా స్పందించాల్సి వస్తుందని ఆయన హెచ్చరించారు.